అనగనగా కృష్ణారావు, అప్పారావు అనే ఇద్దరు ఉద్యోగులు సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీస్లో ఒకే దగ్గర పనిచేస్తున్నారు. వారికి ప్రభుత్వం కట్టి ఇచ్చిన క్వార్టర్స్లోని ఇళ్ళు కూడా పక్క పక్కనే వచ్చాయి. అందువల్ల వారిద్దరు కుటుంబాలు అన్ని విషయాల్లో చాలా కలుపుగోలుగా ఉండేవారు. కృష్ణారావు తన జీతంతో ఇంటికి అవసరమైన వస్తువులు సమకూర్చుకున్నాడు. కానీ అప్పారావుది పూర్తి వ్యతిరేక ధోరణి. పట్నంలో ఖర్చు ఎక్కువని చాలా ఆచితూచి ఖర్చు పెట్టేవారు. ఒకరోజు బట్టలు ఇస్త్రీ చేయాలనుకుంది అప్పారావు భార్య నీలిమ. కానీ వారి దగ్గర ఇస్త్రీ పెట్టె లేదు. అందువల్ల తన భర్తతో ఇస్త్రీ పెట్టె పక్కింటి నుండి తీసుకురమ్మని చెప్పింది. కృష్ణారావు గారి ఇస్త్రీ పెట్టె తెచ్చి బట్టలు ఇస్త్రీ చేసుకున్నాడు అప్పారావు. ఇస్త్రీ పూర్తయిన తర్వాత తిరిగి ఇవ్వకుండా టేబుల్ మీద ఉంచాడు. దాన్ని వాళ్ళ పెద్దబ్బాయి కింద పడేశాడు. దాంతో ఇస్త్రీ పెట్టె పగిలిపోయింది. అప్పారావు ఇస్త్రీ పెట్టెని ఇస్తూ, కృష్ణారావు గారు, మా వాడు కింద పడేశాడు, పగిలినట్లయింది, ఇలా జరిగినందుకు సారీ అండి అని అన్నాడు. దానిదేముంది లేండి, పర్వాలేదు అన్నాడు కృష్ణారావు. నెల రోజుల తర్వాత అప్పారావు ఆఫీస్కి లీవ్ పెట్టి కుటుంబ సభ్యులతో మద్రాసు బయలుదేరాడు. వారి దగ్గర ఉన్న బ్యాగ్ అందరికీ సరిపోలేదు. దాంతో వెంటనే కృష్ణారావు దగ్గరికి వెళ్ళి, మేము కొద్ది రోజులు ఫ్యామిలీతో బయటికి వెళ్తున్నాం, ఏమనుకోకపోతే ఒకసారి మీ బ్రీఫ్ కేస్ ఇస్తారా అని అడిగాడు. కృష్ణారావు లోపల బెంగపడుతూనే బ్రీఫ్ కేస్ తెచ్చి ఇస్తూ, జాగ్రత్తగా వాడండి, కొత్తది మొదటి మీకే ఇస్తున్నాను అని అన్నాడు. అప్పారావు అలాగే అని చెప్పి తీసుకెళ్లాడు. పదిహేను రోజుల తర్వాత మద్రాసు నుండి తిరిగి వచ్చారు అప్పారావు కుటుంబం. మరో ఐదు రోజులు పోయిన తర్వాత బ్రీఫ్ కేస్ తీసుకెళ్ళి ఇస్తూ, సారీ కృష్ణారావు గారు, ఎంత జాగ్రత్తగా వాడినా కొంత పాడయింది అని చెప్పాడు. అది చూసిన కృష్ణారావుకి ఏడుపొచ్చింది. బ్రీఫ్ కేస్ మొత్తం గీతలు పడ్డాయి, కింద వీల్స్ కూడా పాడైపోయాయి. అది చూసిన కృష్ణారావు భార్య వసంత ఇలా అంది, వాళ్ళకి ఏ వస్తువు ఇవ్వకండి, ఏది తీసుకువెళ్ళినా సరిగ్గా తిరిగి ఇవ్వరు అనంది. దానికి కృష్ణారావు, అలా ఇవ్వలేమని ఖచ్చితంగా ఎలా చెప్పగలం? ఇద్దరం ఒకే ఆఫీసులో పనిచేస్తున్నాం, పైగా పక్క పక్కనే కూడా ఉంటున్నాం, ఏ సమయానికి ఏం అవసరం ఉంటుందో అని నచ్చ చెప్పాడు. కొద్ది కాలం గడిచింది. అప్పారావు కృష్ణారావు గారి ఇంటి నుండి అవసరానికి తీసుకువెళ్ళిన టేబుల్ ఫ్యాను, బాస్కెట్టు, ఇంకా కొన్ని కొన్ని వస్తువులు పాడైపోయిన తర్వాత తిరిగి ఇచ్చాడు. కృష్ణారావు భార్య కోపంతో, మీరింకా వాళ్ళకి ఏ వస్తువు ఇచ్చినా నా మీదొట్టు, మనం డబ్బు పెట్టుకుని జాగ్రత్తగా వాడుకుంటాం, వాళ్ళు అరువు తీసుకెళ్ళి పాడు చేసిస్తున్నారు, మీరింకా ఎన్నాళ్ళని సహిస్తారు అనంది. అప్పుడు కృష్ణారావు, వసంత కొంచెం శాంతించు, ఇన్నిసార్లు ఎన్నో వస్తువులు చేయబదులిచ్చి ఇప్పుడు ఒక్కసారిగా ఇవ్వమనేస్తే మనం చెడ్డవాళ్ళుగా కనబడతాం అని అన్నాడు.
వసంత కోపంగా అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయింది. ఒక ఆదివారం రోజు కృష్ణారావు ఉదయాన్నే బాల్కనీలో కూర్చుని రేడియో ఆన్ చేశాడు. కానీ రేడియో ఆన్ కాలేదు. అప్పుడు కృష్ణారావు అప్పారావు ఇంటికి వెళ్ళి, మా రేడియో రిపేరులో ఉంది, వార్తలు వినిస్తాను, మీ రేడియో ఇవ్వండి అని అన్నాడు. కృష్ణారావు అప్పారావు ఇంటికి వెళ్ళి అడగడం అదే మొదటిసారి. అందుకు ఆశ్చర్యపోయి రేడియో తీసుకొచ్చి ఇచ్చాడు. కృష్ణారావు thanks చెప్పి దాన్ని తీసుకెళ్ళాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇదే అవకాశం అనుకుని మూడుసార్లు దానిని కింద పడేశాడు. అప్పుడు రేడియో ఆన్ చేశాడు. అది పలకలేదు. వెంటనే దాన్ని పట్టుకుని అప్పారావు ఇంటికి వెళ్ళి, అప్పారావు గారు, రేడియో తీసుకెళ్తుండగా చేజారిపోయింది, పలకడం లేదు, మీరు కాస్త చూడండి అని అన్నాడు. అప్పారావు కంగారు పడుతూ దాన్ని ఆన్ చేశాడు. అది పలకలేదు. అప్పారావుకి గుండెల్లో రాయి పడ్డట్టు అయింది. దీని రిపేర్కి ఇప్పుడు ఎంత ఖర్చు అవుతుందో అని మనసులో అనుకుంటూ కృష్ణారావు వైపు చూశాడు. సారీ అప్పారావు గారు, మీ రేడియో పాడు చేసినట్లున్నాను, దానిని బాగు చేయించండి, నా చేతిలో పాడైపోయింది కనుక రిపేర్ ఛార్జీలు నేను ఇస్తాను అని అన్నాడు కృష్ణారావు. అరే దాందేముందిలేండి, మీవి ఎన్నో వస్తువులు నా చేతిలో పాడైపోయాయి, వాటి ఖర్చు నేను ఇచ్చానా ఏంటి అని నవ్వుతూ అన్నాడు అప్పారావు. ఆ తర్వాత వస్తువు పాడైతే దాన్ని కొన్నవారు ఎంత బాధపడతారో అనుభవపూర్వకంగా తెలిసింది అప్పారావుకి. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.